Mumbai Indians captain Hardik Pandya పై అతడు తీసుకునే నిర్ణయాలపై ఇప్పటికీ ఆ జట్టులోని ప్లేయర్స్ లో వ్యతిరేకత వ్యక్తమవుతూనే ఉంది. తాజాగా ఆ team allrounder Afghan player Mohammad Nabi post చేసిన ఇన్స్టా స్టోరీ చర్చనీయాంశమైంది. పంజాబ్ కింగ్స్ తో మ్యాచ్లో తనకు బౌలింగ్ ఇవ్వకపోవడంపై నబీ తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు ఈ పోస్టు ద్వారా స్పష్టమైంది. పంజాబ్ కింగ్స్ తో మ్యాచ్లో అతడు తీసుకున్న ఓ నిర్ణయాన్ని తప్పుపడుతూ ఓ అభిమాని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇది సహజమే అయినా ఆ పోస్ట్ ను ముంబై ప్లేయర్ Mohammad Nabi అలాగే తన ఇన్స్టా స్టోరీలో పోస్ట్ చేయడం చర్చకు దారితీసింది. ఈ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. Mumbai Indians మీ కెప్టెన్ తీసుకున్న కొన్ని నిర్ణయాలు వింతగా ఉన్నాయని, ఆశ్చర్యానికి గురి చేస్తున్నారని పోస్ట్లో ఆ అభిమాని రాసుకొచ్చాడు. Mohammad Nabi అసలు బౌలింగ్ చేయలేదని, ఎంతో కీలకమైన సమయంలో 2 క్యాచ్లు పట్టాడు, ఒక రనౌట్ చేశాడు అంటూ పోస్ట్లో చెప్పాడు. తనకు మద్దతుగా చేసిన ఈ పోస్ట్ను నబీ అలాగే తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేశాడు. తన కెప్టెన్ నిర్ణయాన్ని ఓ అభిమాని తప్పుపడితే దానిని సమర్థిస్తున్నట్లుగా నబీ ఇలా పబ్లిక్ గా పోస్ట్ చేయడం చూస్తుంటే Mumbai Indians జట్టులో విభేదాలు తారాస్థాయిలో ఉన్నట్లు స్పష్టమవుతోంది. ఇప్పటికే జట్టులో రోహిత్, హార్దిక్ వర్గాలు విడిపోయినట్లు కూడా వార్తలు వస్తున్న వేళ ఈ పోస్ట్ మరిన్ని అనుమానాలకు తావిస్తోంది.